నమస్తే, welcome to Aakasham Andhra news. వరద నష్టంపై రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. వరద నష్టం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు. సో వరద నష్టం మనకు మిగిల్చింది ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నాం. ప్రాథమిక నివేదిక సిద్ధం. విజయవాడలోకి ఇక వరద నీరు రాకుంటే చర్యలు. బుడమేరు మూడు గంటలు పూడ్చివేత. నేటి నుంచి ఇంటింటికి వెళ్ళి పూర్తి నష్టం అంచనా వేస్తాం. సో ఈ రోజు నుంచి ప్రతి ఇంటికి వెళ్తారు. వెళ్ళి అసలు ఎంత నష్టం జరిగింది, ఎక్కడెక్కడ ఎంత అయింది, విజయవాడతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతెంత జరిగింది పూర్తి సర్వే అయితే చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు అంటే మనకి ఆరు వందల ఎనభై రెండు కోట్లు అయితే నష్టం జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి. వీళ్ళు మొత్తం కేంద్ర ప్రభుత్వానికి అయితే తెలుపబోతున్నారు. రాష్ట్రంలో భారీ వర్షాల వరదల కారణంగా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమిక నివేదిక సిద్ధం చేసింది. ఈ మేరకు ప్రాథమిక నివేదికను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. వినాయక చవితి రోజు రాష్ట్రంలో చారిత్రాత్మక దిగ దినమన్నారు. సో మొత్తానికి ఏంటంటే మొత్తం సర్వే చేశారు, ఒక నివేదిక తెచ్చుకున్నారు, క్లారిటీగా ఉన్నారు. సో ఇక్కడ ఏదైతే నష్టం వాటిల్లిందో మొత్తం మేము కేంద్రానికి వివరిస్తాం, కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. రాష్ట్రంతో పాటు విజయవాడ ముంపుకు గురైన ప్రాంతాలు, వీటితో పాటు రైతులు కూడా మొత్తం వీళ్ళైతే ఒక డేటా అయితే రెడీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. చూడండి ఎంతెంత విద్యుత్కి నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు అయితే నష్టమైంది ఇప్పటి వరకు. వ్యవసాయ శాఖకు రెండు వందల కోట్లు, పంచాయతీ రోడ్లకు నూట అరవై ఏడు కోట్లు, నెక్స్ట్ పశుసంవర్ధక శాఖకు పన్నెండు కోట్లు, అగ్నిమాపక శాఖ శాఖకు రెండు కోట్ల నష్టం వాటిల్లినట్లు అధికారులు అంచనా వేశారు. సో ఇంతిన్ని నష్టాలు జరుగుతున్నాయి. వీటితో పాటు నిన్న బుడమేరు మూడు గంటల పూచివేత, బుడమేరు మూడు గంటల పూ పూర్తి చేశారు. ఆ మూడు గంటలు ఏదైతే బుడమేరు ప్రాజెక్ట్ ఉందో సో దాన్ని మొత్తం పూర్తి చేశారు. ఎటువంటి నష్టం జరగకుండా, ఇబ్బంది లేకుండా, మళ్ళీ భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా వరద వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఇంక ఇతర ఇతర ఏమొచ్చినా దాన్ని తట్టుకునే శక్తిలా ఒక సామర్థ్యంలా ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తాం. మొత్తం మీకు నివేదిక వచ్చింది కాబట్టి మొత్తం చూడండి ఎంత నష్టమైంది. ఇప్పుడు క్లియర్గా గట్టిగా చెప్పారు కదా, ఆరు కోట్ల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు మొత్తం. వీటితో పాటు రాష్ట్రానికి ఎంత నష్టపోయిందో పూర్తి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం అందించాలి, ఆదుకోవాలి. నెక్స్ట్ రైతులకు ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా ఈ వేదికగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలైన మీరు, మేము మనందరం కూడా డిమాండ్ చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం చేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. చూస్తున్నానండి ఆకాశం న్యూస్, చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.